పొద్దునే లేస్తాం, మంచి కాఫీ తాగుతాం, తర్వాత ఇడ్లీ బోండా పూరి లాగించి ఓ లెవెన్ ట్వెల్వ్ ఓ క్లాక్కి మంచి చాయ్ కొడతాం. మధ్యాహ్నం హెవీ లంచ్, సాయంత్రం ఏ చాటో మిర్చి బజ్జీనో సమోసానో గ్యారంటీ. ఆ తర్వాత నైట్ ఉన్న కొత్త కొత్త రెస్టారెంట్స్ అన్నీ ఎక్స్ప్లోర్ చేయాలి, మంచి దమ్ మసాలా బిర్యానీ లాగించాలి, అసలు తప్పే లేదు. ఇదే విధంగా నువ్వు ఒక వన్ ఇయర్ చేసావనుకో, కథం, సంపాదించిందల్లా హాస్పిటల్స్కి పెడితే సరిపోతుంది, ఏం ప్రమాదం లేదు. ఇలా చేసినట్టయితే ఆ భగవంతుడు కూడా నీ ఆరోగ్యాన్ని కాపాడలేడు. ఫిఫ్టీ సిక్స్ పర్సెంట్ మన రోగాలకి కారణం మనం తినే ఆహారం అని లేటెస్ట్ సర్వేలో చెప్పారు. మరి జాగ్రత్తగా ఉండకపోతే ఎలా? భగవద్గీతలో కూడా అందుకే అంటారు, బ్రహ్మార్పణం చెప్పి ఎందుకు తింటాం? మనం తినే ఆహారం మన బాడీకి ఒక డివైన్ ఫుడ్లా ఉండాలి, మన సోల్ని మన స్పిరిట్ని ఎన్హాన్స్ చేసే విధంగా ఉండాలి. అంతేగాని ఇష్టం వచ్చినట్టు ఏది పడితే అది తినేసామనుకో, కడుపులో చిల్లులు పడుతున్నాయి. లిక్విడ్ నైట్రోజన్ తాగి ఒక పాన్ రూపంలో ఒక అమ్మాయికి కడుపులో చిల్లు పడింది. ఈ విధంగా ఫ్యాన్సీ ఫుడ్స్కి అట్రాక్ట్ అవ్వకు. బేసిక్గా మన మైండ్ ఎంత చురుగ్గా పనిచేస్తుంది అంటే మనం తినే ఆహారం బట్టి అని మనం మళ్ళీ అర్థం చేసుకోవాలి. ఆరోగ్యమే మహాభాగ్యం. Live your life.